Hi friends, welcome to Cook with Prameela. Friends, ఈరోజు వీడియో వచ్చేసి గోధుమ పిండి బెల్లంతో సూపర్ ఫాస్ట్గా తయారు చేసుకోబోయే రెసిపీ షేర్ చేస్తున్నాను. ఇంట్లో వాళ్ళు ఏదైనా స్వీట్ తినాలనిపిస్తుందని అడిగినప్పుడు నిమిషంలోనే ఈ రెసిపీ తయారు చేసి ఇవ్వచ్చండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మరి ఆలస్యం చేయకుండా గోధుమ పిండి బెల్లం కాంబినేషన్లో ఆ రెసిపీ ఏంటో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా? గోధుమ పిండి బెల్లంతో స్వీట్ దోశలు తయారు చేయడం కోసం స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకోవాలి. ఈ స్వీట్ దోశలు చేయడం కోసం నేను అన్నీ ఈ కప్పుతోనే కొలిచి తీసుకుంటున్నాను. ఈ కప్పుతో హాఫ్ కప్పు బెల్లం వేసుకోవాలి. అదే కప్పుతోనే ఒక కప్పు దాకా నీళ్ళను కూడా పోసుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కలుపుకుంటూ బెల్లంని కరిగించుకోవాలి. ఈ స్వీట్ దోశలు చేయడం కోసం ఎలాంటి పాకం పట్టాల్సిన అవసరం లేదు. జస్ట్ బెల్లంని కరిగించుకుంటే సరిపోతుంది. చూడండి, బెల్లం అంతా బాగా కరిగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ గిన్నెని పక్కన పెట్టుకుందాము. తర్వాత పిండి కలుపుకోవడం కోసం ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు గోధుమ పిండిని వేసుకోవాలి. ఈ గోధుమ పిండిలోకి ముందుగా కరిగించి పెట్టుకున్న బెల్లం నీళ్ళను ఈ విధంగా వడపోసుకొని పోసుకోవాలి. ఇలా బెల్లం నీళ్ళు అన్నీ పోసుకున్న తర్వాత ఒక స్పూన్ తీసుకొని అంత బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. పిండి అంతా ఈ బెల్లం నీళ్ళలో బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఎక్కడ ఉండలేం లేకోకుండా అంత బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా బెల్లం నీళ్ళను పోసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా నీళ్ళను పోసుకొని కలుపుకోవాలి. మనం రెగ్యులర్గా దోశలకి పిండి ఏ విధంగా కలుపుకుంటామో సేమ్ అదే విధంగానే ఆ కన్సిస్టెన్సీలో ఉండేలాగా నీళ్ళను కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండి అయితే ఆ విధంగానే కలుపుకోవాలి. చూసారు కదా, పిండి అనేది ఎక్కడ ఉండలేం లేకోకుండా ఇలా స్మూత్గా ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఈ దోశలు వేసుకోవడం కోసం పిండి కూడా చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉండేలాగా చూసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దోశలు ఎలా వేసుకోవాలో చూపిస్తాను. బెల్లం దోశలు వేయడం కోసం స్టవ్ మీద దోశ ప్యాన్ పెట్టుకున్నానండి. స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత పెన్నాన్ని హీట్ చేసుకోవాలి. పెన్నంలోకి కొద్దిగా నెయ్యి వేసుకొని పెన్నానికంతా పట్టించుకుంటున్నాను. పెన్నానికి నెయ్యి పట్టించకపోయినా మీరు డైరెక్ట్గా అయినా దోశలైనా వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ పెన్నానికి కొద్దిగా నెయ్యి పట్టిస్తున్నాను. ఇలా నెయ్యి పట్టించిన తర్వాత ఇప్పుడు ముందుగా కలిపెట్టిన గోధుమ పిండి మిశ్రమాన్ని ఒకటిన్నర గంట వరకు పెన్నం మీదకి పోసుకొని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా దోశలాగా వేసుకున్న తర్వాత కొద్దిగా నెయ్యి వేసుకొని ఈ దోశని కాల్చుకుంటున్నాను. ఈ దోశలకు నెయ్యి వేయడం వల్ల ఈ దోశలు చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకవేళ మీ ఇంట్లో నెయ్యి అందుబాటులో లేకపోతే రెగ్యులర్గా చేసుకోబోయే వంట నూనెతో అయినా కూడా చేసుకోవచ్చు. లేదంటే నూనె నెయ్యి రెండు వేయకపోయినా కానీ టేస్ట్ చాలా బాగుంటాయి.
కానీ నెయ్యితో ఈ దోశలు కాల్చుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయి. తప్పకుండా ఒకసారి మీరు ట్రై చేయండి. ఇలా దోశ ఒకవైపు బాగా కాలిన తర్వాత ఇప్పుడు మరోవైపు కూడా తిప్పుకొని కాల్చుకోవాలి. చాలామంది బెల్లం దోశలు మందంగానే వేసుకుంటారండి. నేనైతే పల్చగానే వేసుకుంటున్నాను. మీకు ఇష్టం ఉంటే మందంగా అయినా వేసుకోవచ్చు, లేదంటే ఈ విధంగా పల్చగైనా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్నా కానీ ఈ బెల్లం దోశలు చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. చాలామంది బెల్లం దోశలు తయారు చేసేటప్పుడు దోశ విరిగిపోతుందని చాలామంది అనుకుంటారు, కానీ అలా విరక్కోకుండా చాలా ఈజీగా అయితే తయారు చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీరు కూడా చూసారు కదా, ఈ బెల్లం దోశలు పెనానికి అతుక్కోకుండా చాలా ఈజీగా చాలా టేస్టీగా తయారు చేసుకున్నాం కదా. ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. గోధుమ పిండి బెల్లం కాంబినేషన్లో ఈ దోశలు మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంటాయండి. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా నిమిషంలోనే తయారు చేసి పెట్టచ్చండి. అంత టేస్టీగా ఉంటాయి. ఫ్రెండ్స్, మీలో ఎంతమంది ఈ బెల్లం దోశలు తిన్నారో నాతో కామెంట్లో తప్పకుండా షేర్ చేయండి. ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి టేస్టీ హెల్తీ రెసిపీస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.